Janasena అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర deputy chief minister Shri Pawan Kalyan గారు ఆదేశాల మేరకు శ్రీ డొక్కా సీతమ్మ గారిని స్మరించుకుంటూ వారి పేరు మీద ప్రతి నెలకు ఒకసారి శ్రీకాకుళం నియోజకవర్గ వీర మహిళలు శ్రీ బొడ్డి మోహన్ లక్ష్మి గారు ఆధ్వర్యంలో ఈరోజు బెహరా మనోవికాస కేంద్రంలో అనాథ పిల్లలకు సుమారుగా 100 మందికి ఈరోజు అన్నదాన వితరణ కార్యక్రమం మరియు 3 ఫ్యాన్లు, అలానే నెలకి సరిపడా నిత్యావసర సరుకులు అందించారు. అలానే దీనికి ముఖ్య అతిథులుగా శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు శ్రీ పిసిని చంద్రమోహన్ గారు, శ్రీకాకుళం నియోజకవర్గ నాయకులు, ఉత్తరాంధ్ర ఎలక్షన్ కమిటీ సభ్యులు శ్రీ కొండా ఉదయశంకర్ గారు, శ్రీకాకుళం నియోజకవర్గ నాయకులు గురుప్రసాద్ గౌడ్ గారు, బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు పేడాడ సూర్యకుమారి, అలానే శ్రీకాకుళం నియోజకవర్గ ముఖ్య నాయకులు కాకర్ల ప్రదీప్ గారు, తురువూరు నవీన్ గారు, వెంకీ పట్నాయక్ గారు, పాండ్రంకి రాజేష్ నాయుడు గారు, మధు గారు, తీరు గారు, నిఖిల్ గారు, త్రినాథ గారు, చిట్టి భాస్కర్ గారు మరియు శ్రీకాకుళం నియోజకవర్గం IT coordinator Vishnu Priyanka, వీర మహిళలు Swathi, CH Mohanalakshmi, M Jagadishwari, K Lakshmi, K Neelima, L Usharani, B Satyavathi, B Ratnam, M Kumari, U Rajeshwari, B Anuradha, M Krishnaveni, CH Bhavani, జన సైనికులు Kalyan, Rajesh, K Prasad, CH Chandrasekhar, K Chinni Krishna, K Akhil, K Jitin, D Sai, M Ramana, K Lalit Kumar తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు.